బాహుబలి ఫ్రాంచైజ్ తర్వాత త్రిబులారు సినిమాతో మరొక బ్లాక్ బస్టర్ ని అందుకున్నారు స్టార్ డైరెక్టర్ ss rajamouli. త్రిబులారు బృందంతో పాటు సూపర్ స్టార్ mahesh babu కూడా ఈ సినిమా సూపర్ సక్సెస్ అవ్వటంతో చాలా సంతోషంగా ఉన్నట్లు తెలుస్తోంది. దానికి కారణం mahesh babu హీరోగా చేస్తున్న తదుపరి సినిమా రాజమౌళి దర్శకత్వంలోనే కాబట్టి. తాజాగా ఈ చిత్రం సక్సెస్ గురించి మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైన స్టేట్మెంట్లిచ్చారు mahesh babu. మామూలు సినిమాలు వేరు, రాజమౌళి సినిమాలు వేరు. త్రిబులార్ ఒక ఎపిక్ సినిమా. ఆ స్కేల్, అద్భుతమైన విజువల్స్, మ్యూజిక్ అద్భుతంగా ఎవ్వరూ ఊహించనటువంటి విధంగా ఉన్నాయి. కొన్ని సన్నివేశాలు అయితే మనల్ని మనం మర్చిపోయి సినిమాలో బాగా లీనమైపోతాం. కేవలం డైరెక్టర్ ఒక మాస్టర్ స్టోరీ టెల్లర్ అయితేనే అలా జరుగుతుంది. రాజమౌళి ఫిలిం మేకింగ్ చాలా సెన్సేషనల్ గా ఉంటుంది. మిమ్మల్ని చూస్తే చాలా గర్వంగా ఉంది సార్. తారక్ మరియు చరణ్ తమ స్టార్డమ్ కి మించి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు అని అనిపించింది. నాటు నాటు పాటలో అసలు గ్రావిటీ లేదా అనిపించింది. వారు గాలిలో తేలుతున్నట్లు అనిపించింది అని సినిమా మీద ప్రశంసల వర్షం కురిపించారు mahesh babu.